పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు ఏప్రిల్ 26వ తారీఖు. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనం వరకు. యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుణ్ణి విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీతో అటుల చెప్పను. నేను మీకొక నివాస స్థానమును సిద్ధము చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును సిద్ధపరిచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీరును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకొందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గమును మీరు ఎరుగుదురు అనెను. తోమా ఆయనతో, ప్రభు, మీరు వెళ్ళు స్థలమేదో మాకు తెలియదు, ఇక మార్గమెట్లు ఎరుగుదము అనెను. అందుకు యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా మూలమున తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.